గవర్నర్ గారు ప్రసాద్ గారు మరి మాలను ఉద్దేశించి మాట్లాడాల్సింది.
ప్రత్తిపాడు అధ్యక్షుడు మోహన్ గారికి, ఆ సతీమణి first vice first line lady Usharani, పెద్దలు పాస్ట్ మల్టిపుల్ కౌన్సిల్ చైర్పర్సన్ రమేష్ గారికి, అలాగే అంతా ప్రత్తిపాడు సీనియర్ మోస్ట్ సభ్యులు కృష్ణాయుడు గారు, ఇంకా పెద్దలు సూరిబాబు గారు, పంతం సూరిబాబు గారికి నమస్సుమాంజలండి. ముఖ్యంగా ఇక్కడ వీరబాబు గారు ఈ శాంతివర్ధన రెసిడెన్షియల్ స్కూల్ ఫర్ డిజేబుల్డ్కి గత దగ్గర దగ్గర 15 సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ వికలాంగులందరికీ కూడా వారి పోషణ బాధ్యత అన్నీ కూడా వారు తీసుకుని ఇంత మంచి ప్రాంగణంలో ఇంత హైజీనిక్గా మెయింటైన్ చేస్తూ వారికి చదువు అలాగే ఆహారం అన్నీ అందిస్తూ, అన్ని సౌకర్యాలు అందిస్తూ, ఆహారమే కాదు అన్ని సౌకర్యాలు అందిస్తూ, మెడికల్ ఎయిడ్, అటు ఫుడ్డు, అటు చదువు అన్నీ కూడా, ఫిజియోథెరపీ కూడా వారు అందిస్తున్నారు ఇప్పుడే తెలుసుకున్నాను. సో ఇన్ని సౌకర్యాలు కల్పిస్తున్నందుకు ముందుగా వీరబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఇక్కడ ఇంతమంది దాదాపు 30 మంది పైగా పిల్లలు, డిజేబుల్డ్ పిల్లలు ఉన్నారు. వీరందరి బాగోగులు చూసుకుంటాం అంత చాలా కష్టతరమైన పని అయినప్పటికీ కూడా వారు దాన్ని ధ్యేయంగా తీసుకుని ఎంతో కృషి చేస్తూ దీన్ని దినదినాభివృద్ధి చెందుతూ ఇంకా ఎక్కువ మంది పిల్లలు ఇక్కడికి వచ్చేటట్టు చేస్తామని ఇందాకే మాట ఇచ్చారు. సో ఇంకా పెంపొంది ఇంకా ఎక్కువ మందికి వారు సేవ చేసే భాగ్యం కల్పించాలని ఆ భగవంతుడు ప్రార్థిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం.